రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం సర్పంచ్ ఎన్నికల్లో ఈ చేస్తున్న మోసానికి మాత్రం దీన్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది, నెంబర్ 1. రెండవ పాయింట్ ఏంటంటే సర్పంచ్ అభ్యర్థులు దయచేసి మీరు డబ్బులు ఖర్చు పెట్టకండి, మీరు ఓటుకు కోసం పైసలు ఇయ్యకండి, ఓటు కోసం మందు దాగిపియకండి. ఈరోజు ఇక్కడికెళ్ళే మార్పు అనేది గ్రామీణ స్థాయికి వెళ్ళి జరగాలి. ఆ మార్పు కోసం మనం ఇక్కడికి వెళ్ళి ప్రయత్నం చేద్దాము. ఈరోజు వాళ్ళు ఓటు వేస్తే వేయని, లేకుంటే లేదనే తీరుగా మీరు పోటీ చేయండి. మీ మేనిఫెస్టో బలంగా పెట్టుకోండి. అక్కడ గ్రామంలో ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేస్తారనేది పెట్టండి. ఒకవేళ రేపు ఈరోజు మీరు ఒక 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు మీరు ఖర్చు పెడితే రేపు తెల్లారి ఆ డబ్బు ఆ గ్రామానికి వచ్చే బడ్జెట్ 5 లక్షల కంటే ఎక్కువ రావు. కాబట్టి మీరు ఖర్చు పెట్టిన పైసలు మీరు తీయాలంటే ఖచ్చితంగా తినాలి. రేపు గ్రామస్తులు కూడా మీరు ఓటుకు పైసలు ఇచ్చింది కాబట్టి ఇక మీకు హక్కు ఉండదు. అక్కడ ఇక్కడ డెవలప్మెంట్ గురించి మాట్లాడే హక్కు ఉండదు. ఈరోజు రిటైర్మెంట్ అయిన ఉద్యోగులను, ప్రభుత్వ ప్రజెంట్ ఉద్యోగులనే బాజాప్తా ఈరోజు మోసం చేసే పరిస్థితి. ఎన్నికలైన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు అంటే ఇంకా 3 సంవత్సరాల వరకు గ్రామాల దిక్కు చూసే పరిస్థితే ఉండదు. కాబట్టి ఈరోజు జూబ్లీ హిల్స్ను బేస్ చేసుకొని ఇక్కడ గెలిచినాం కాబట్టి రాష్ట్రం మొత్తం గెలిచింది మనం అనుకుంటున్నారు. జూబ్లీ హిల్స్లా హార్ట్ఫుల్గా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి నవీన్ యాదవ్కు హార్ట్ఫుల్గా సపోర్ట్ చేసినాం. ఉన్న పరిస్థితులను బట్టి చేయాల్సి వచ్చింది, చేసినాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం 101% ఆ పరిస్థితి ఉండదు. ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగులు అందరూ కూడా ఈరోజు మీ గ్రామాలలో పోయి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నిరుద్యోగులకు కూడా నేను పిలుపునిస్తా. వాళ్ళు కూడా అందరం కలిసి ఈసారి 101% కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క బుద్ధి చెప్పాలి. ఇది కూడా చెప్తున్నా, గెలిచిన తర్వాత వాళ్ళు మా పార్టీయే గెలిచింది, వీళ్ళు మా అభ్యర్థులే అని అభ్యర్థులను కొనుక్కునే, గెలిచినాక కొనుక్కునే అవకాశం ఉంటుంది. అది మనకు అవసరం లేదు. కానీ ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ తుడిచిపెట్టుకపోయింది అనే వార్త మాత్రం పక్కా రావాలి. దేశం మొత్తం మీ వార్త మారు మోగాలి. ఈరోజు రిటైర్మెంట్ అయిన వాళ్ళ డబ్బులు వాళ్ళ వాళ్ళకు రావాలన్నా, నిరుద్యోగులకు న్యాయం జరగాలన్నా, ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలపై నిలబడాలన్నా, ఈరోజు వాళ్ళు చేసిన వాగ్దానాలకు మోసం చేసినందుకు క్షమాపణ చెప్పాలన్నా, ఈరోజు ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలన్నా, ఈరోజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంత్రులు, చీఫ్ మినిస్టర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని అధికారులు పనిచేయాలన్నా, ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వాళ్ళని చిత్తు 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 ఓడగొట్టాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఇండిపెండెంట్లనే గెలిపిద్దాం, కానీ వీళ్ళకి మాత్రం ఒక్క ఓటు కూడా వాడడానికి వీల్లేదు.
దీనికోసం ఈరోజు అందరం కూడా గ్రామాల బాట పట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ ఎన్నికల్లా మీరు ఎవరు అభ్యర్థులు డబ్బులు పెట్టద్దు, నష్టపోవద్దు, అప్పుల పాలు కావద్దు, మళ్ళీ ఆడి రికవరీ చేసుకోనికి మళ్ళీ జనం మీద పడద్దు. గ్రామ డెవలప్మెంట్ అనేది పూర్తిగా ఖతమైపోతుంది. రాజకీయ పునరేకిన జరగాలంటే ఈరోజు నిన్న నేను కొన్ని టీవీలలో చూసిన, మా ఛానల్లో కూడా రేపు ప్రసారం చేసే ప్రయత్నం చేస్తున్నా. హిడ్మా ఒక్క ఊరు చూపించిండ్రు, మొన్న ఎన్కౌంటర్లో చచ్చిపోయిన హిడ్మా ఊరు చూపించిండ్రు, వాళ్ళ ఇల్లు చూపించిండ్రు. 4 గిన్నెలు ఉన్నాయి ఆ ఇంట్లో. వాళ్ళ అమ్మ మీద చక్క బట్ట చక్క లేవు, ఒంటి మీద కిలో కండలేదు, ఆ పెద్ద మనిషి ఒంటి మీద కిలో కండలేదు, వాళ్ళ ఎవరి ముఖంలో కూడా జీవ కళ లేదు, అసలు వాళ్ళ నరాలు ఉన్నాయో లేవో అనేది కూడా తెలియదు. కానీ ఈరోజు గ్రామాల మంచి కోసము, ప్రజల మంచి కోసము, తన ఊరు కాపాడడానికి, అడవులు కాపాడుకోనికి ఈరోజు యుద్ధం ప్రకటించి ఈరోజు ఆయన చచ్చిపోయిండు. ఎవరి కోసం చచ్చిపోయిండు? ఆయనకైనా జీతం ఇస్తారా? గ్రాడ్యుయేటీ ఇస్తారా? ఈరోజు చంపిన వాళ్ళకు ఎవరైతే వాళ్ళ చంపనీకి పోయిన మిలిటరీ వాళ్ళు అయినా కానీ, సిఆర్పిఎఫ్ వాళ్ళు అయినా కానీ వాళ్ళకు జీతాలు వస్తాయి, గ్రాడ్యుయేటీ వస్తాయి, రిటైర్మెంట్ అయితే పైసలు వస్తాయి, ఒకవేళ అమరవీరులు అయితే వాళ్లకు పురస్కారాలు వస్తాయి, అవన్నీ వస్తాయి. వీళ్ళకేమొస్తాయి? ఏం రావు. అయినా కానీ వాళ్ళు అడవిలోకి పోయి చచ్చిపోయారు. ఎందుకు? గ్రామాల కోసం చచ్చిపోయారు, గ్రామీణ ప్రాంతాన్ని అడవి ప్రాంతం కాపాడుకొని చచ్చిపోయారు. అదే గ్రామం వాళ్ళు ఇప్పుడు ఓట్లకు పైసలు తీసుకొని అమ్ముడు పోతే ఇక ఎవరు చెప్పాలి వీళ్ళకు, ఎవరి కోసం ఈ త్యాగాలు అనే ఆలోచనకి ఈరోజు అందరూ కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు గ్రామంలో ఉన్న ప్రతి ఓటరు కానీ అందరు సాధ్యమైనంత వరకు దయచేసి నేను ఈ రీల్ కట్ చేసి మళ్ళేస్తా, సాధ్యమైనంత వరకు ఇది షేర్ చేయండి దయచేసి. మీకు రెండు చేతులైతే దండం పెట్టి చెప్తున్నా. ఈరోజు నేను 2 ఎన్నికల్లో 2 ఎమ్మెల్సీలు నేను పోటీ చేసిన. నేను దాదాపు గత ప్రభుత్వం ఇవాళ వరకు నిస్వార్థంగా పనిచేసిన. అయినా కానీ నన్ను ఎంతమంది పైసలు అడిగిండ్రో నాకు తెలుసు. నేను ఎవ్వరు కూడా ఒక్కసారి ఒక్క రూపాయి ఇయ్యలే. ఎలక్షన్ లెక్క ప్రకారం నేను పనిచేసిన, డ్యూటీ చేసిన, నేను ఇది చేసిన. ఎందుకంటే వాళ్ళు అమ్ముడు బయట వాళ్ళు చిల్లరగా నన్ను కొనేటోళ్ళు, నేను ఎందుకు చిల్లరగా ఉండాలి? ఈరోజు ఓటర్లు కూడా అందరూ ఆలోచించాల్సిన అవసరం. మా వసంటోళ్ళు చట్టసభల్లో ఉంటే ఇలా కథ వేరే ఉండేది. అందుకనే బ్రెయిన్ స్పైన్ ఉన్న వాళ్ళు ఎవరిని కూడా అసెంబ్లీకి పోకుండా చాలా జాగ్రత్త పడతారు పాలకులు, అన్ని పార్టీల వాళ్ళు. బ్రెయిన్ స్పైన్ లేని వాళ్ళనే ఈరోజు ఎన్నుకుంటారు. ఎందుకంటే వాళ్ళ హవా నడవాలి. నా సొంటోడు అసెంబ్లీలో కానీ నా సొంటోడు కౌన్సిల్లో ఉంటే ప్రభుత్వం తాట తీస్తాం. ఈ బడ్జెట్ ఏంది, కాగ్ రిపోర్ట్ ఏంది, కాగ్ రిపోర్ట్ ఏం చెప్పింది? ఈరోజు కాగ్ రిపోర్ట్ను పట్టుకొని చిదంబరం అసొంటో జైలుకు పోయిండు, కనుమొల్లి జైలుకు పోయింది, అప్పటి టెలికాం మంత్రి జైలుకు పోయిండ్రు. అదే కాగ్ రిపోర్ట్లో తెలంగాణలో ఈరోజు రిటైర్మెంట్ పైసలు, పిఆర్సీ పైసలు, 6 డిఏల పైసలు అన్నీ ఉంటాయి. అవి మొత్తం వాడక దొబ్బుతారు. కాగ్ రిపోర్ట్లో పైసలు అన్నీ ఉంటాయి. అయినా కానీ ప్రభుత్వాన్ని ఎందుకు ఏ ఎమ్మెల్యే ఏ ఆపోజిషన్ ఎందుకు ఏం పీకలేకపోతున్నారు? బాజాప్తా ఇంత రెడ్ హ్యాండెడ్గా ఈరోజు దొరకబట్టిన తర్వాత ఇవి డైవర్ట్ చేయడానికి ఏదో ప్రాజెక్టులు అంటే అక్కడేదో స్కామ్ అంటే అవి సమయం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడతాం. ప్రజెంట్ కాగ్ రిపోర్ట్లో ఈరోజు ప్రభుత్వం దొరికింది. ఆపోజిషన్ వాళ్ళు ఆ కాగ్ రిపోర్ట్ను పట్టుకొని ప్రభుత్వం మీద ఎందుకు కేసు ఫైల్ చేపిస్తలేరు, ఎందుకు మీరు ఛాలెంజ్ చేస్తలేరు, ఎందుకు అత్యవసర అసెంబ్లీ సమావేశం వెంటనే ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కానీ బీజేపీ పార్టీకి వెళ్ళి కానీ ఆపోజిషన్ పార్టీకి వెళ్ళి ఎందుకు వస్తలేదు? ఈరోజు మేము ఒకవేళ చట్టసభలో మేము ఎమ్మెల్యేగానో ఎమ్మెల్సీగానో ఉంటే 101% నా లెటర్ ఉండేది. ఈరోజు కాగ్ రిపోర్ట్లో ప్రభుత్వం వీళ్ళకు చెల్లించాల్సిన పైసలు దారి మరలించింది, వీళ్ళ స్వయం కోసం వాడుకున్నారు. కాబట్టి దీని మీద వెంటనే ఈరోజు అసెంబ్లీ కానీ కౌన్సిల్ కానీ చర్చలు ఏర్పాటు చేయాలి, సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి అలా బట్టలు ఊడదీసి నిలబెట్టేటోళ్ళం ప్రభుత్వాన్ని. ముఖ్యమంత్రి, finance minister, finance secretary, chief secretary నలుగురిని జైలుకు పంపే ప్రయత్నం చేసేటోళ్ళం. వీళ్ళ మీద సుప్రీంకోర్టులో కేసు వేసే ప్రయత్నం చేసేటోళ్ళం. కాబట్టి ఇంత భయంకరంగా నిస్సిగ్గుగా పట్ట పగలు ఈరోజు నిలువు దోపిడి స్టూవర్టుపురం ఊరన్న ఈరోజు మారింది, కానీ వాళ్ళకంటే గజ దొంగలు ఈరోజు ఇల్లు దాపరించారు. కాబట్టి ఇటువంటి చరిత్ర జరగాలంటే స్పైన్ బ్రెయిన్ అనేటువంటి నాయకులు కావాలి. అసొంటోళ్ళని ఈరోజు గ్రామాలలో మీరు ఎన్నుకోవాలి. పైసలు చూసి కాదు, పరపతి చూసి కాదు, కులం చూసి కాదు, మతం చూసి కాదు, ఏది చూసి కాదు. ఒట్టి ఈరోజు అంకిత భావం, ప్రజలపైన ఉన్న వాళ్లకు దృఢమైన విశ్వాసం, సమాజం పైన ఉన్న వాళ్ళ గౌరవం ఉన్న వాళ్ళ మాత్రమే ఈరోజు మీరు ఎన్నుకోవాలి. మీరు అప్పుడు అసొంటోళ్ళు గెలవాలంటే 101% ఈరోజు పైసలకు మందుకు, ఒక పూట మందు కోసం, ఒక పూట తిండి కోసం, ఒక పూట బిర్యానీ కోసం 5 ఏళ్ళు ఈరోజు గ్రామాలను అమ్ముకునే ప్రయత్నాలు చేయొద్దు. ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నారు. ఒక వర్గం కాదు, రెండు వర్గం కాదు. ఈ ఎన్నికల తర్వాత 3 సంవత్సరాలు రాకి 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 వదిలేస్తారు. ఇప్పుడు మామూలుగా రాకరు, రాకి రాకి వదిలేస్తారు. కాబట్టి వీళ్ళకు బుద్ధి, మా సొంటోళ్ళ ఉద్యమం ఫలించాలన్నా, మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉండాలన్నా రేపు ఖచ్చితంగా గ్రామీణ స్థాయిలో బుద్ధి చెప్పాలి. బ్రెయిన్ స్పైన్ ఉన్నోళ్ళకు ఓటేయాలి, వాళ్ళను సర్పంచ్గా గెలిపించుకోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇటువంటి chief secretary, finance secretary Sandeep Kumar Sultania, ఇటువంటి 420 గాన్లు ప్రభుత్వంలో ఉంటే చాలా డేంజర్. ఇది చాలా చాలా డేంజర్. ఈరోజు 707 కోట్ల, ఈరోజు ఒకటి చెప్తా, ఈ వ్యూయర్స్ దాదాపు 52,000 52 మంది ఉన్నారు. ఈరోజు మీ ఎంటికల మీద నేను అందరి ఎంటికలు లెక్క పెట్టిన ఒక్కొక్క ఎంటిక మీద 505,531 ఎంటికలు ఉన్నాయి. నేను అబద్ధం ఆడితే లెక్క పెట్టుకోండి అంటే నువ్వు లెక్క పెట్టగలుగుతావా? ఈరోజు అట్లున్నది వీళ్ళ కథ. 700 మళ్ళీ బాటా రేట్లు 707.30 కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేసిన పడ్డాయి. నేను అంటలేను, ఇప్పుడు కొంతమందికి వచ్చినాయి, కానీ అది కాదు కదా. ఈరోజు మొత్తం అందరికీ పడాలి కదా. ఈరోజు మీరు ఇవ్వాల్సిన పైసలు ఇవ్వాలి కదా. ఈరోజు మీ మీద ఉద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తుండ్రు కదా.
చాలామంది పడలేదని చెప్పి నాకు ఎంతోమంది అవి కూడా ఫోన్లు వచ్చినాయి కదా. ఒక ఆయనకి 24,000 వచ్చినాయంటే నాకు ఫోన్ చేసిండు, సంతోషపడ్డారు. కానీ అది కాదు కదా, వాళ్ళు ఎంత పని చేసిండ్రో అంత పైసలు వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఎందుకు ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి అనేది నెక్స్ట్ వీక్ మీకు ఖచ్చితంగా చూస్తారు. నేను చెప్పినా కదా రాత్రి కొన్ని డాక్యుమెంట్స్ మేము రెడీ చేస్తున్నాం, దాంతో నీకు ఫార్వర్డ్ పోతాం. ఇక ఈ సంఘాలు ఇవి అవి గాడిద గుడ్డు వీటితో అన్నీ ఏం కావు, ఇవన్నీ మోసం చేసేటియే. ఈ జాగలు ఇస్తాం, ప్లాట్లు ఇస్తాం, మీరు దీక్ష చేయండి, ధర్నాలు చేయండి, ప్రభుత్వంతోనే సోపత్ చేస్తారు. రెవెన్యూ మంత్రితోనేమో సీనన్న అని రెవెన్యూ మంత్రి అధ్యక్షుల వారిని పిలుస్తారు. వీళ్ళు పోయి వాళ్ళతో కూర్చొని చర్చలు జరుపుతారు. మళ్ళీ ఏం తెలియనట్టు ప్రభుత్వంతో మనం యుద్ధం చేద్దామని అడవిలో పోయి దీక్షలు కూర్చోబెడతారు. ఎవరిని పిచ్చోని చేయనీకి ఇవన్నీ, ఎవరిని చేయనీకి? కాబట్టి రేపు మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసి రోడ్లపై నిలబడతాం. మిమ్మల్ని పిచ్చోళ్ళని చేసి రేపు ఈ సంఘాలను, ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పెద్దలను, ఇయాటి వరకు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఎవరికి టార్గెట్ కాలే. మమ్మల్ని ఎవరు ఏం పీకుతారు, వీళ్ళంతా ఈ సంఘాలు మొత్తం మేము ఎవరికి చెప్తే వాళ్ళకు ఓట్లేస్తారు, ఈ జనం అంతా మా ఎన్నుకున్నారు, ఈ ఉద్యోగులంతా మా ఎన్నుకున్నారు అని చెప్పి విర్రవీగినరు. విర్రవీగుడు విర్రవీగుడు కాదు, మొత్తం మీకు తాడ తీసి నిలబెట్టే పరిస్థితి ఉంటుంది. మీ ప్లాట్లలో జరిగిన అక్రమాలు, ఎవరెవరికి మోసాలు ఎట్లెట్లా చేసిండ్రు, ఎవరెవరికి అమ్ముకున్నారు, ఎవరెవరికి డబుల్ రిజిస్ట్రేషన్లు అయినాయి, అన్నీ కూడా త్వరలో బయట పెడతాం. రేపు ఒక పెద్ద స్కామ్ కోసం ఢిల్లీకి వెళ్ళి వస్తున్నారు ఎంక్వైరీకి. నేను వేసిన కంప్లైంట్ మీద ఇద్దరు కలెక్టర్లు నిలబెట్టిన, ఇద్దరు కలెక్టర్లను రంగారెడ్డి, సంగారెడ్డి ప్రజెంట్ కలెక్టర్లను వాళ్ళ ముందు రేపు నిలబెట్టిన నేను మొన్న పోయిన 2 నెలల క్రితం. నేను వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ పైన నేను సాటిస్ఫై కాలేదు, ఇక్కడిక్కడ మోసం జరిగిందని చెప్పి నేను మళ్ళీ రిపోర్ట్ ఇస్తే రేపు అపర్ణ కన్స్ట్రక్షన్స్ పెద్ద పెద్ద పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అసొంటి వాళ్ళు ఈరోజు వాళ్ళ బినామీలు రేపు అందరూ వచ్చి చేతులు కట్టుకొని నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఏ విధంగా తెలంగాణను ఎస్టీలను దోసుకున్నవారు. కాబట్టి ఎక్కడ కూడా అల్పేరు ఇంట్లో దాదాపు ముఖ్యమంత్రి గారి సొంత అన్న తిరుపతి రెడ్డి కూడా ఉన్నాడు. పోలీసులు వాళ్ళని బెదిరించిండ్రు, కొట్టిండ్రు, టెంటుల బీకిండ్రు. వెలమల కొండకల్ గ్రామాలలో మొత్తం అస్తవ్యస్తంగా మారిపోయినాయి. గ్రామాలపైన ఆల్బరి నిర్బంధం పెట్టిండ్రు. మీ మీద టాడా కేసులు పెడతాం, రౌడీ షీట్లు పెడతాం, వాళ్ళ ముందు పెడితే పోయి నోర్లు తెరుస్తాయని బెదిరించులు మొదలు పెట్టిండ్రు. కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏకైక వ్యక్తిని వాళ్ళ పక్షాన నిలబడ్డది ఇవాళ వరకు అమ్ముడు పోంది, నిలబడింది అపర్ణ కన్స్ట్రక్షన్ అయితే అర్థం చేసుకోండి. దాదాపు 600 ఎకరాల భూమి చుట్టూ రౌండప్ పెద్ద ప్రహరీ కూడా వీళ్ళయ్యా జాగిరి సంపాదించినట్టు కట్టారు. దానిపైన ఇయాటి వరకు సంవత్సరం గడిచింది, అందరు అమ్ముడు పోయారు, ప్రతి ఒక్కరు వచ్చిండు అమ్ముడు పోయాడు. ఇంక్లూడింగ్ రఘునందన్ రావు ఎంపీ కూడా వచ్చిండు, ఆడ ధర్నా యాక్టింగ్ చేసిండ్రు. మళ్ళీ వాళ్ళ గురించి ఊసు కూడా ఎత్తలేరు. తీన్మార్ మల్లయ్య ఒక రోజు వచ్చిండు, కెమెరా పెట్టిండు, ఇవాళ దాకా వాళ్ళ దాంట్లో టెలికాస్ట్ కూడా కాలేదు వాళ్ళ వాయిస్లు.
అంత భయంకరంగా ఈరోజు ప్రతి ఒక్కరు పోయిండ్రు. మేము ఇయాటి వరకు వాళ్ళతో వాళ్ళు భయపడి వెనక పోయినా కానీ మేము ఇయాటి వరకు వెనక పోలేదు. ప్రజా హక్కులు దోపిడీ గురయ్యే వర్గాలపైన మాకున్న అంకిత భావం ఆ విధంగా ఉంటుంది. ఒకరోజు రెండు రోజులకి ఇలా స్టార్ట్ చేసి వదిలేసేది ఉండదు మాకు. ఇవాళ నైట్ అంతా నా ప్రిపరేషన్ అంతా, రేపు జాతీయ మానవ హక్కుల కమిషన్ వచ్చింది, రేపు పొద్దుగాల ఫ్లైట్లో దిగుతుండ్రు. రేపు వాళ్ళు నాకు డైరెక్ట్ టచ్లో ఉన్నారు, ఢిల్లీకి వెళ్ళొచ్చేటోళ్ళు వాళ్ళు ఎక్కడో దిగుతుండ్రు, వాళ్ళకు పిలిచిండ్రు, వాళ్ళకు కంప్లీట్ డాక్యుమెంటేషన్ వాళ్ళకి అందియాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా రిటైర్మెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకు అందులో లేదు సబ్జెక్టు అయినా కానీ ఇచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తా. ఎందుకంటే వాళ్ళ షెడ్యూల్ ప్రకారం నడుస్తుంది. ఖచ్చితంగా దీనిపైన మన ఉద్యమం కొనసాగుతుంది, ఎక్కడ కూడా ఉండదు, ఎక్కడ అలుపెరగం. ఖచ్చితంగా వాళ్ళతో నిలబడతాం, ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన హక్కులు కాపాడుకోవడానికి మనమే పోరాటం చేయాలి. ఈరోజు సంఘాలు మనకు లేవు. సంఘాలు దేనికున్నాయినా చందాల కోసం ఉన్నాయి. సంఘాలు దేనికోసం ఉన్నాయి? చందాల కోసం ఉన్నాయి. కాబట్టి మన చందాల మీద బతికే సంఘాల కన్నా ఈరోజు మనల్ని మనం నమ్ముకొని పోరాటం చేస్తూ మనం కోల్పోయిన వాటిని తిరిగి సమకూర్చుకొని ఈరోజు వచ్చే తలకు అతి పెద్ద ప్రమాదం ఏంటంటే ప్రతి సంవత్సరం రేపు డిసెంబర్ నాకు ఒక డిప్యూటీ ఫారెస్ట్ రేంజర్ యూనిఫామ్తో ఇంకొక ఎస్ఐ రిటైర్ కాబోయే ఎస్ఐ ఇద్దరు కూడా నాకు మెసేజ్లు పెట్టారు. మేము రిటైర్, మా ఫోన్లు చేసి నేను ఎత్తకుంటే మెసేజ్లు పెట్టారు, మేము రిటైర్ కాబోతున్నాం సార్, మా పరిస్థితి ఏందని. కాబట్టి ఈరోజు రిటైర్డ్ కాబోయేటోళ్ళు చాలామంది ఉన్నారు. రేపు ఈ జాబితా ఈ నంబర్ పెరగకుండా ప్రభుత్వానికి ఇది అలవాటు కాకుండా ఇక్కడ అందుకనే కంప్లీట్ సెటిల్మెంట్ అనేది జరగాలి. కంప్లీట్ సెటిల్మెంట్, వీళ్ళకి ఇవ్వాల్సిన ప్రతి పైసా కూడా వీళ్ళ డబ్బులు వీళ్ళకి చెల్లించాలి. కాబట్టి ఇది ప్రభుత్వం పైన ఖచ్చితంగా మనం ఒత్తిడి తేవాలి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మనము లీగల్గా కానీ మైదాన పరంగా కానీ ఖచ్చితంగా ఉద్యమం అనేది కూడా ప్రతి పైసా చెల్లించే వరకు మన పోరాటం కొనసాగుతుంది. సంఘాలను చాలా లైట్ తీసుకోండి, సంఘాలను బాగా లైట్ తీసుకోండి. వాళ్ళు పిలిస్తే ఏ మీటింగ్ కూడా పోకండి. న్యాయపరంగా మనం ఎట్లా కొట్టాలని కొట్లాడదాం. వాళ్ళు మన పేర్లు చెప్పుకొని బతుండ్రు. వాళ్ళు మీరు వాళ్ళ మాట ఇంటలేరు అని ప్రభుత్వానికి తెలిసిందనుకో, ఉద్యోగులు చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఉద్యోగులు టీజీఓ నాయకులకు, టీఎన్జిఓ నాయకులకు అంటే మారం జగదీష్ గారికి, శ్రీనివాసరావు గారికి ఉద్యోగులు ఇంటలేరు అనే మెసేజ్ ప్రభుత్వానికి పోవాలి. పోతే మీకు పని అవుతుంది. లేకపోతే ఏమైనా మొత్తం మేనేజ్ చేస్తున్న మన టైప్లో ఉన్నారు అన్నట్టు. పాత సినిమాలలో మేస్త్రిని మేనేజ్ చేస్తారు చూసిన, వాడు ఊళ్ళలో మెయింటైన్ చేసేది వీళ్ళను. కాబట్టి అట్లా మేనేజ్ చేస్తున్నాము అని వాళ్ళు చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఒక క్లియర్ మెసేజ్ ఏం పోవాలంటే మేము మీ మాట వింటలేము అనే మెసేజ్ ఖచ్చితంగా పోవాలి. ఖచ్చితంగా నెక్స్ట్ ఒక ఉద్యమం ఉంటుంది.
ఏది 6 డిఏల పైన ఉంటుంది, పిఆర్సీ పైన ఉంటుంది, అంతేకాకుండా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు జీతాల గురించి ఉంటుంది, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ గురించి వచ్చే రోజుల్లో ఖచ్చితంగా మన ఫైట్ ఉంటుంది. ఇది ప్రస్తుతం మాత్రం retired employees, present working employees, దీనితో ముడిపడి ఉన్నటువంటి బీటీఎన్జిఓలు, ఇంకా వేరే ఇష్యూస్ కూడా కంప్లీట్. ఈరోజు రిటైర్డ్ ఉద్యోగులు, ప్రజెంట్ ఉద్యోగులు వాళ్ళ ఇష్యూస్, దానికి కనెక్ట్ అయి ఉన్న ఇష్యూస్ పైన మాత్రం మన ఫైట్ కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో సాధ్యమైనంత వరకు మీరు షేర్ చేయండి. లోకల్ బాడీ ఎలక్షన్లో మాత్రం ఖచ్చితంగా ఇండైరెక్ట్గా డైరెక్ట్గాను మీ పార్టిసిపేషన్ ఉండాలి. ప్రభుత్వానికి గూబ గుయ్యమనే లెసన్ మనం చెప్పాలి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.